ఎక్కడ లోపాలున్నాయి, మనమేం తప్పులు చేశాం అనేది విశ్లేషణ చేసుకుని పార్టీని పటిష్టం చేయడమే ప్రధాన అంశంగా మనం భావించాలి. రెండవది, పాలనంటే తెలుగుదేశం పాలనలా ఉండదు. తెలుగుదేశం పాలనలా ఏ పాలన కూడా మనం చూడలేదు. మళ్ళీ కొత్త పాలన వచ్చింది. ముందుగా మన కర్తవ్యం, మన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, కుటుంబ సభ్యుల్ని ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చూసుకోవలసినటువంటి ప్రథమ కర్తవ్యం మనందరి పైన కూడా ఉంది. ఈ జిల్లాలో ఎక్కడ ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కార్యకర్తకి అండగా దండగా ఉండి వారికి ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి మన యొక్క బాధ్యత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ బాధ్యతని మేమందరం కూడా తీసుకుంటాం. ఈ రోజు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిపోతుంది. ఒక 6-7 మాసాలు మనం ఏమీ మాట్లాడకుండా ఈ రోజు మనం అబ్జర్వ్ చేద్దాం. పరిపాలన ఏ రకంగా ఉంటుంది, ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఏ రకంగా అమలు చేస్తున్నారు, ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నారు, 6-7 మాసాలు మనం క్లుప్తంగా పరిశీలన చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ప్రజల పక్షాన ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మనం గుర్తు చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, దయ ఉంచి ఎవరు అధైర్యపడొద్దు. ఈ 5-6 రోజులు సమావేశాలున్నాయి. ఇవి అయిన తర్వాత మేమందరం కూడా ప్రతి నియోజకవర్గానికి వచ్చి కార్యకర్తల సమావేశం పెట్టి అందరికీ ధైర్యాన్ని ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడదాం. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మనందరం మళ్ళీ సమాయత్తమవుదాం. ప్రజలు ఎప్పుడు ఒకరికే నమ్ముకుని ఉండరు. మీ అందరూ చూశారు, పక్క రాష్ట్రంలో మొన్ననే ఎన్నికలు జరిగితే 85 స్థానాలు అసెంబ్లీ గెలిస్తే, మొన్న పార్లమెంట్ ఎన్నికలు జరిగితే సగానికి సగం స్థానాలు అధికారంలో ఉన్న పార్టీ కోల్పోయింది. మొన్ననే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ అక్కడ ఒక్క స్థానం కూడా కాంగ్రెస్ ఎంపీ గెలకుండా ఇంకొక పార్టీ గెలిచిందంటే ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు. కాబట్టి మనం అధైర్యపడకుండా మనందరం సంఘటితంగా రాష్ట్రంలో మనం పోరాటం చేయాలి, జిల్లాలో పోరాటం చేయాలి. ప్రజలకు ఎక్కడ నష్టం జరిగినా, ప్రజల ఆస్తులకు ఎక్కడ ఇబ్బంది కలిగినా, ప్రజల మాన ప్రాణాలకు ఎక్కడ ఇబ్బంది కలిగినా మనం వారి పక్షాన నుండి నిలబడితే మళ్ళీ ప్రజలు మనకి గౌరవిస్తారని ఒక నమ్మకం, విశ్వాసం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇంతకు ముందైతే మన పార్టీకి గూడే లేదు.
2004లో ఓటమి చెందితే కనీసం అద్దెకి మనకి భవనం కూడా ఇవ్వడానికి భయపడినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఆ రోజు ఎర్రన్నాయుడు గారు మళ్ళీ పోరాటం చేసి జిల్లాలో పార్టీలో నిలబెట్టారు. అయితే ఈరోజు శిరీషమ్మ నాయకత్వంలో ఒక మంచి భవనం కట్టుకున్నాం. మనకు సొంత గూడుంది. ప్రణాళికలు వేద్దాం. ఎప్పటికప్పుడు ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది జరుగుతుందో అవన్నీ ఎప్పటికప్పుడు మీడియా ద్వారా ప్రజలకు మనం అప్రమత్తం చేసి పార్టీని బలోపేతం చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. అందరం ఓటమి దిగాలుతో ఉంటామనుకున్నాం, ఎవరు బయటికి రావడానికి బాధతో ఉంటారనుకున్నాం. కానీ నిన్న సాయంత్రమే నేను ఎమ్మెల్యే గారికి, పార్టీ ప్రెసిడెంట్కి చెప్పి మళ్ళీ మనం ఎన్టీఆర్ జయంతిని ఘనంగా జరుపుకోవాలి. మన ఇంటిలో మనం జరుపుకోవాలంటే ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న తర్వాత 5 సంవత్సరాలు నేను జయంతికి వచ్చాను, ఎప్పుడు ఇంత జనాలను చూడలేదు. అంటే అధికారంలో ఉన్నప్పుడు కంటే ప్రతిపక్షంలో మనందరికీ ఒక బాధ్యత ఉంది. కాబట్టి మీ అందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నుంచి విజయవంతం చేశారు. మీ అందరికీ ఒక్కసారి మరి అభినందిస్తూ మేము మీతో ఉంటాం, మీ కష్టాల్లో ఉంటాం నిరంతరం. మాకు ఇంకొక పని లేదు. గతంలో అయితే ప్రభుత్వం నడిపేవాళ్ళు, పార్టీ నడిపేవాళ్ళు, ప్రజలకు కలిసేవాళ్ళు, జరుగుతున్న పనులు సమీక్షించేవాళ్ళు, సమావేశాలు పెట్టేవాళ్ళు, ఒక్క సమయం కూడా ఒక్క నిమిషం ఉండేది కాదు. ఈ రోజు ఇంక పని లేదు. కాలికి బలపం పట్టుకొని జిల్లా అంతా తిరగడం, కార్యకర్తలకు ధైర్యం ఇవ్వడం, పార్టీని మళ్లీ పూర్వవైభవాన్ని తీసుకురావడానికి మేమందరం కూడా కృషి చేస్తామని, దానికి మీ అందరూ కూడా సిద్ధపడాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ రోజు జయంతి కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహంగా దిగ్విజయం చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అభినందిస్తూ మరొకసారి ఎన్టీ రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం. చంద్రబాబు.